8వ రాష్ట్రీయ పోషణ మాసంలో భాగంగా మార్కాపురం ఐసీడీఎస్ ప్రాజెక్టు ఆధ్వర్యంలో డివిజనల్ స్థాయి పోషకాహార మాసోత్సవాలు మార్కాపురం పట్టణంలోని ప్రెస్ క్లబ్లో సిడిపిఓ పద్మావతి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా project director Renuka, sub collector Sahadit Venkata Trivinag హాజరయ్యారు. సందర్భంగా వారు మాట్లాడుతూ అంగన్వాడీ కార్యకర్తలు బాలింతల పట్ల నిర్లక్ష్యం చూపకుండా సమయస్ఫూర్తిగా శ్రద్ధ వహించాలని సూచించారు. గ్రామాల్లో జరిగే బాల్య వివాహాలను అరికట్టాలని, ఎవరైనా గమనిస్తే వెంటనే ఉన్నతాధికారులను తెలియజేయాలని సూచించారు. ప్రతి అధికారి ప్రతి హాస్టల్ను క్రమం తప్పకుండా తనిఖీ చేయాలని, బాలికల సమస్యలు తెలుసుకోవడానికి వార్డెన్ లేకుండా వారితో వ్యక్తిగతంగా మాట్లాడాలని ఆదేశించారు. గుడ్ టచ్ బ్యాడ్ టచ్ రక్షణ పాఠాలు తప్పనిసరిగా ప్రతి స్కూల్ హాస్టల్లో బోధించాల్సిన అవసరం ఉందని స్పష్టం చేశారు. చిన్నారులను మాయమాటలతో వేధించే వారిపై, స్కూల్ వదిలిన తర్వాత ఈవ్ టీజింగ్ చేసే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని హెచ్చరించారు. కాన్పుల విషయంలో సిజేరియన్లను తగ్గించి సాధ్యమైనంత వరకు నార్మల్ డెలివరీలు జరిగేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. అంతకుముందు బాలల హక్కులు మరియు మహిళా సాధికారత రక్షణ అంశాలపై వర్క్షాప్ కూడా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మార్కాపురం డివిజన్ పరిధిలోని తహసీల్దార్లు, ఐసీడీఎస్ సూపర్వైజర్లు, మండల విద్యాశాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.